అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part seventy three. ఈ విషయాన్ని ఎలాగైనా హర్షకి చెప్పాలి అని మళ్ళీ కాల్ చేసింది అంజు. అప్పుడు లిఫ్ట్ చేశాడు. చెప్పు వైఫీ. ఎక్కడున్నారు హబ్బీ? మండపంలో. ఎప్పుడొస్తారు మీరు అన్నాడు. చుట్టూ సౌండ్స్తో వాయిస్ సరిగా వినిపించట్లేదు. వస్తాం కానీ నేను చెప్పేది ఒక్కసారి వినండి హబ్బీ అంది. ఏంటి వినబడట్లేదు అన్నాడు. హబ్బీ అంటూ పిలుస్తుంటే మీరు త్వరగా వచ్చేయండి, లేట్ అయిపోతుంది. ఓకే అంటూ కాల్ కట్ చేశాడు. ఇదేంటి ఇలా కట్ అయింది అనుకుంటూ అక్కడ సౌండ్స్కి వినిపించట్లేదు. నేను వెంటనే మండపానికి బయలుదేరాలి అనుకుంటుండగానే శివ తొందర చేయడంతో దివిని తీసుకుని బయలుదేరారు. అంజలి కంటే ముందుగానే. దివిని ఎప్పుడు తీసుకెళ్లారు అంది పద్మని చూసి. ఇంతకు ముందే తీసుకెళ్లారు అంజు. ఇంటికి లాక్ వేసుకుని మనం కూడా వెళ్ళిపోదాం అంటూ మిగతా వారందరూ బయటకు వచ్చి ఇల్లుకి లాక్ వేసి మండపానికి బయలుదేరారు. ఇప్పుడు అందరికంటే ముందు తన మండపానికి బయలుదేరాలి అనుకుంటూ వెంటనే కారెక్కి కూర్చుని డ్రైవర్ని తొందర చేసింది. పది నిమిషాల్లో మండపంలో ఉంది అంజు. ఇక హర్షని వెతుకుతూ ఉంది. ఎక్కడా కనిపించలేదు. అభి పీటల మీద కూర్చున్నాడు. అంతలో హర్ష అటువైపు వెళ్తూ కనిపించాడు. హబ్బీ అంటూ దగ్గరికెళ్ళింది. ఏమైంది వైఫీ, అంత టెన్షన్ పడుతున్నావు? మీకు విషయం చెప్పాలి. ఏంటి అన్నాడు ఆమె టెన్షన్ చూసి ఆతృతగా. ఏమైంది అంటూ అడుగుతుంటే మీరు టెన్షన్ పడకూడదు, కూల్గా ఆలోచించాలి. ముందు విషయం ఏంటో చెప్పు వైఫీ. అది అది అని ఏదో చెబుతుండగా అమ్మాయిని తీసుకురమ్మని పంతులు గారు చెప్పడంతో ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపించింది ఆమెకి. ఏమైంది వైఫీ? దివిని మండపంలోకి తీసుకురా వెళ్ళు అంటూ పంపించగానే అది కాదు హబ్బీ, మీకు ఒక విషయం చెప్పాలి, తర్వాత చెబుదువు గాని ముందు వెళ్ళు అంటూ పంపించాడు. ఇక ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ రూమ్కి వెళ్ళిన అంజు దివి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రూమ్ అంతా వెతికి వాష్రూమ్లో కూడా చూసింది. అక్కడ కనిపించలేదు. ఏమైంది అంజు, దివి ఎక్కడా అంటూ వచ్చింది పద్మ. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి అంజలికి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. డ్రెస్సింగ్ టేబుల్పై లెటర్ కనిపిస్తుంటే గుడ్లు పెద్దవి చేసుకుని ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళి దాన్ని చేతిలోకి తీసుకుంది. నన్ను క్షమించు భయ్యా, నేను మహాపాపం చేశాను. ఇప్పుడు నా కడుపులో ఓ నలుసు పెరుగుతుంది. ఆ నలుసుకి తండ్రిని వెతుక్కుంటూ వెళ్తున్నాను. ఈ జన్మకి ఈ చెల్లిని క్షమిస్తావని కోరుకుంటూ నీ చెల్లి అని రాసి ఉన్న లెటర్ చూసిన అంజు ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. ఇంకా దివిని తీసుకురాకుండా ఏం చేస్తున్నారు అంటూ వచ్చాడు హర్ష.
ఇక ఎదురుగా లెటర్ చదువుతూ కనిపించిన అంజలిని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. ఏమైంది వైఫీ అన్నాడు బేస్ వాయిస్తో. అతనికి సీన్ అర్థమైంది. రూమ్లో దివి కనిపించలేదు. ఒక్క అంగలో ఆమెను చేరి రెక్కపట్టి ఏమైంది అన్నాడు దగ్గరికి లాక్కుంటూ. లెటర్ తీసి అతని చేతిలో పెట్టింది. దాన్ని చదివిన హర్ష పిడికిలి బిగిసింది. ఇక చాప కింద నీరులా మండపం మొత్తం పెళ్లి కూతురు కనిపించట్లేదని స్ప్రెడ్ అయిపోయింది. మంచి ఎప్పుడూ తొందరగా వ్యాపించదు, కానీ చెడు మాత్రం క్షణంలో వ్యాపించేస్తుంది. తనతో ఉండాలని తెలీదా? తనని పంపించి నువ్వేం చేస్తున్నావు అంటూ గర్జించాడు. అతని కోపానికి ఏం మాట్లాడాలో తెలియక వణికిపోతుంది అంజు. ఆమె రెక్కపట్టి విసురుగా వదిలి అక్కడి నుండి వెనక్కి తిరిగి చూశాడు. అతని ఎదురుగా ఉంది బామ్మ. ఏమైంది హర్షబాబు అనింది. చెప్పకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆల్రెడీ విషయం తెలుసుకున్న బామ్మ గుండెల మీద చెయ్యి వేసుకుని అక్కడే కుప్పకూలిపోయింది. హబ్బీ అంటూ అరిచింది అంజు. వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చేరుకొని గ్రానీ అంటూ అరిచి హాస్పిటల్కి బయలుదేరాడు. ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తుండగా ఎదురుగా అర్జున్ చెయ్యి పట్టుకొని కనిపించింది దివి. వాళ్ళిద్దరినీ చూసిన హర్ష బగబగ మండే సూర్యుడి వలె మారిపోయాడు. బామ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళమని శివని చూశాడు. ఇక తన చేతిలో ఉన్న బామ్మని శివ చేతిలోకి తీసుకుంటూ అక్కడి నుండి బామ్మని హాస్పిటల్కి తీసుకుని బయలుదేరారు. అర్జున్ని చూసిన హర్ష ఒక్క ఊదుటిన అతన్ని చేరి పాకెట్లో నుండి గన్ తీసి అర్జున్కి ఎయిమ్ చేశాడు. అది చూసిన దివి ఒక్కసారిగా షాక్ అయ్యి అర్జున్ ముందు నిలబడింది. ఆమెని అలా చూస్తుంటే హర్ష కళ్ళు కోపంతో రక్తవర్ణం దాల్చాయి. దవడ కండరాలు బిగుసుకున్నాయి. తల తిప్పి అలెక్స్ని చూశాడు. ఇక తన చూపులో ఏమర్థమైందో ఏమో కానీ వెంటనే అర్జున్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు. దివి వెనక్కి తిరిగి చూసేసరికి అర్జున్ కనిపించలేదు. భయ్యా ప్లీజ్, నీకు దండం పెడతాను, తనని ఏం చేయకు, తను లేకపోతే నేను బ్రతకలేను అంటూ అరుస్తున్నా ఆమెతో మాట్లాడడం ఇష్టం లేనట్లుగా అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరాడు హర్ష. అదంతా చూస్తున్న అంజుకి భూమి స్తంభించినట్లు అనిపిస్తుంది. ఇక అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరింది అంజు. దివి ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. బామ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేసి స్కాన్ తీసి తనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అర్జెంటుగా స్టంట్ వేయాలి అని చెప్పడంతో హర్ష వెంటనే పేమెంట్ సెటిల్ చేసి సర్జరీ చేయమనడంతో అప్పటికప్పుడు బామ్మకి సర్జరీ స్టార్ట్ చేశారు. కొన్ని గంటలుగా సాగిన సర్జరీలో సక్సెస్ఫుల్గా సర్జరీ సక్సెస్ అయింది. హర్ష గారు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక అప్పుడు బామ్మ మీద టెన్షన్ ఫ్రీ అవడంతో చైర్లో కూర్చొని జుట్టు లోపలికి వేళ్ళు జొప్పించి కుదుళ్ళు బిగించాడు హర్ష. అప్పుడే హాస్పిటల్కి వచ్చిన అంజు అమ్మమ్మకి ఎలా ఉంది హబ్బీ అంటున్న ఆమెని తలెత్తి చూసి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన కోపానికి భయపడుతూ అతన్ని కదపాలి అనిపించలేదు. హన్షి దగ్గరికి వెళ్ళి బామ్మకి ఎలా ఉంది హన్షి? పర్వాలేదు బాబీ, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు. ఇక అంతలో బామ్మ కోసం హాస్పిటల్కి వస్తున్న దివిని చూసి నొసలు చిట్లించాడు హర్ష.
భయ్యా, బామ్మకి ఎలా ఉంది అని అడుగుతున్న దివిని గెట్ అవుట్ ఫ్రమ్ here అంటూ అరిచాడు. అతడి అరుపుకి ఉలిక్కి పడింది దివి. ప్లీజ్ భయ్యా, ఒక్కసారి బామ్మని చూసి వెళ్తాను అని ముందుకు వెళ్తున్న దివి రెక్కపట్టి కారులో కుదేసి నుండి ఇంటికి బయలుదేరాడు. ఇక ఇంటి ముందు కార్ ఆగగానే, సార్, మీరు చెప్పిన పని అయిపోయింది అన్నాడు ఎదురుగా వస్తూ అలెక్స్. Will smile చేశాడు హర్ష. దివికి ఒక్కసారిగా అర్జున్ని ఏం చేశారో అని భయం మొదలై, భయ్యా, అర్జున్ని ఏం చేశారు? నాకు అర్జున్ కావాలి భయ్యా, ఏం చేశారో ప్లీజ్ చెప్పండి, మీకు దండం పెడతాను, తనకి ఏం కాకూడదు, తనని చంపేస్తే నేను చనిపోతాను అని అరుస్తున్న ఆమె రెక్కపట్టి ఇంట్లోకి లాక్కొచ్చాడు. ఆమె అరుపులు పట్టించుకోనట్లుగా ఇంట్లోకి వచ్చిన దివి అర్జున్కి ఏమైందో అని ఇంకా భయం పెరిగిపోతుంటే హర్ష చేతిని విసిరికొట్టి తనని ఏం చేశారు అంటూ అరిచింది. ఆమె అరుపులకి shut up Divi, are you mad? వాడి పేరు నీ నోట్లో నుండి వచ్చిందనుకో ఇక్కడే గొయ్యి తీసి ఇద్దరిని పాతేస్తా అంటున్న హర్ష మాటలకి భయ్యా ప్లీజ్ అంటూ అప్పుడే లోపలికి వచ్చారు అభి మదర్ అండ్ ఫాదర్. వాళ్ళని చూసి దివి అరవడం మానేసి అలాగే నిలబడింది. What happen Harsha గారు, అసలేం జరుగుతుంది అన్నాడు రఘునందన్. అతని మాటలకి సారీ సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అంటున్న హర్ష దగ్గరికి వచ్చి, అయ్యో మీరు సారీ చెప్పడం ఏంటండి, అసలు ఏమైందో కాస్త క్లారిటీ ఇస్తారా? యాక్చువల్లీ అభి హన్షి లవ్ చేసుకున్నారు, మరి మీ ఇంకో చెల్లెల్ని ఎందుకు మాకు చూపించారు? ఎందుకంటే హన్షి లవ్ చేస్తున్న మ్యాటర్ అభికి తెలీదు కాబట్టి తను అలాగైనా బయటపడుతుందేమో అని అభి అలా ప్లాన్ చేశాడు. తనకంటే తన అక్క జీవితం బాగుపడాలి అనుకుంది హన్షి. పెళ్లి పీటల మీదకి అలా అయినా వస్తుందేమో అనుకున్నాడు. బట్ అంతలోనే ఇలా జరిగింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అని ఏదో చెబుతుంటే, ఆగండి సార్, మీరు నా వల్ల ఒకరికి సారీ చెప్పే సిచ్యువేషన్ రాకూడదు అన్నాడు అభి లోపలికి వస్తూ. అందుకే మండపంలో కూడా గెస్ట్లు ఎవరూ లేరు అన్నాడు. జరగని పెళ్ళికి ఇంత హడావిడి అవసరమా అంటున్న అతని మాటలకి హన్షి మనసు మారుతుందేమో అని చూశాము డాడ్. మరి ముందుగానే హన్షిని పెళ్లి కూతురుగా చూపించొచ్చుగా, ఇలా ఎందుకు ఇదంతా? మా వరకు హన్షి అభి ఇద్దరు పెళ్లి చూపులు అయిపోయాయి, కానీ మీకు చెప్పలేదు, ఎందుకంటే దాక్కున్న దొంగలు వాళ్ళంతట వాళ్ళు దొరకాలిగా అన్నాడు హర్ష అర్జున్ని ఉద్దేశించి. అతను బ్రతుకున్న విషయం నీకెలా తెలుసు భయ్యా అనింది దివి. నా చేతులతో పెంచిన వాడిని ఎలా చంపుతాననుకున్నావు అన్నాడు ఏటో చూస్తూ. మరి తనని పట్టుకోవడం ఎందుకు, మళ్ళీ చంపడానికా అంది. షార్పుగా చూశాడు హర్ష. ఎందుకు పట్టుకున్నాడో తర్వాత చెబుతాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.